పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters, Swami Rama. మంటలు కురిపించే స్వామి. ఒకసారి నోటి నుండి మంటలు కురిపించే స్వామిని కలిశాను. ఆ మంటలు చాలా దూరం వరకు వ్యాపించేవి. ఆ ప్రక్రియ విశ్వసనీయమైనదా అని పరీక్షించాను. నోటిలోని గంధం లాంటివి దాచుకుని వదలకు లేకుండా నీరు పూర్తిగా పుకలించి కడుక్కోమన్నాను. నా మిత్రులను కూడా ఆయన్ను పరీక్షించమన్నాను. అదంతా నిజంలాగే కనిపించింది. అందుచేత ఈయన మా గురువుగారు కన్నా ఉన్నతమైన సాధన స్థితిలో ఉన్నారని నిర్ధారణకు వచ్చేశాను. నువ్వు నీ కాలాన్ని, శక్తిని మీ గురువుగారితో ఉంటూ వృధా చేసుకున్నావు. నన్ను అసు అనుసరించు. మంచి విద్యలు నేర్పుతాను, నోటి నుండి మంటలు పుట్టించటం నేర్పుతాను అని ఆ స్వామి నాతో అన్నారు. ఆయన మాటలకు వశీకృణ్ణి అయిపోయాను. మా గురువుగారిని వదల వెళ్ళడానికి నిశ్చయించాను. నేను మా గురువుగారి దగ్గరకు వెళ్ళి మిమ్మల్ని మించిన గురువుని చూడగలిగాను, ఆయన శిష్యుణ్ణి అవదలుచుకున్నాను అని చెప్పాను. చాలా సంతోషం, తప్పకుండా వెళ్ళు, నువ్వు ఆనందంగా ఉండడమే నాకు కావాలి. ఆయన ఏమి చేస్తారు అని గురువుగారు అడిగారు. ఆయన నోటి నుండి మంటలు తెప్పిస్తారు, చాలా ఆయన చాలా శక్తివంతులు అని జవాబిచ్చాను. నన్ను ఆయన దగ్గరకు తీసుకుని వెళ్ళు అని గురువుగారు కోరారు. మరుసటి రోజు ఉదయం మేమిద్దరము వెళ్ళాము. ఆ స్వామి పర్వతాలలో ఇరవై మూడు మైళ్ళ దూరంలో ఉన్నాడు. అక్కడకు చేరడానికి మాకు రెండు రోజులు పట్టింది. అక్కడకు చేరగానే ఆ స్వామి మా గురువుగారికి వంగి నమస్కారం చేశారు. నేను ఆశ్చర్యపోయా. ఈయన మీరు ఎదు ఎరుగుదురా అని మా గురువుగారును అడిగాను. అవును, తెలుసును. ఈయన మా మఠం నుండి కొన్నేళ్ల క్రిందట వెళ్ళిపోయాడు. ఎక్కడ దాగున్నాడో నాకు ఇప్పుడు తెలిసింది అని ఆయన జవాబిచ్చారు. నువ్వు ఏమి చేస్తున్నావు? మా గురువుగారు ఆయన్ని అడిగారు. అయ్యా, నోటి నుండి మంటలు పుట్టించటం నేర్చుకున్నాను అని ఆయన అన్నారు. ఆయన నోటి నుండి మంటలు పుట్టించటం చూడగానే మా గురువుగారు చిరునవ్వు నవ్వారు. ఇది నేర్చుకోవడానికి తనకి ఎన్ని సంవత్సరాలు పట్టిందో అడుగు అని నన్ను ఆజ్ఞాపించారు. ఆ స్వామి తాను సాధించిన దానికి గర్వపడుతూ నాకిది నేర్చుకోవడానికి ఇరవై సంవత్సరాలు పట్టిందని డాంబికంగా చెప్పారు.
అగ్గిపుల్ల ఒక నిమిత్త మాత్రంలో నిప్పు పుట్టిస్తుంది. అది నోటి నుండి పుట్టించడానికి ఇరవై సంవత్సరాలు తీసుకు దలిస్తే నువ్వు ఒక మూర్ఖుడివి బిడ్డ. ఇది జ్ఞానం కాదు. నువ్వు నిజంగా మహాపురుషులకి కలుస్తానంటే వాని నెక్కడ కలియాలో మార్గాలు చూపిస్తాను. వెళ్ళి వారిని కలిసి అనుభవాలు పొందు అని మా గురువుగారు నాతో అన్నారు. తరువాత ఇలాంటి సిద్ధులు సాధనాపదంలో ఉన్నారనడానికి చిహ్నాలు మాత్రమేనని తెలుసుకున్నాను. ఆధ్యాత్మికతలకు ఈ శక్తులకు ఎటువంటి సంబంధం లేదు. ఈ మానసిక శక్తులను పొంది పరిశీలించిన తరువాత వీటికి ఏమాత్రమూ విలువ లేదని గ్రహించాను. అంతేకాకుండా వీటి సాధనతో ఇతరుల దృష్టాలను అదృష్టాలను తెలుసుకోగలరు, చెప్పగలరు. ఇవన్నీ పరధ్యాస కలిగించే విషయాలు. ఇవి నీ సాధనకు అడ్డురానీయకు. స్వాములతో సహా చాలామంది వ్యక్తులు ఇలాంటి ఆకర్షణలతో తమ సమయాన్ని, శక్తిని వృధా చేసుకున్నారు. ఎవరైనా సిద్ధులు పొందాలనుకుంటే తప్పకుండా ప్రయత్నించవచ్చు, కానీ మానవాతీతమైన అద్భుతాలను ప్రదర్శించవచ్చు. కానీ జ్ఞాన సముపార్జన దీనికి పూర్తి భిన్నమైనది.